హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
రెండు వేల ఐదులో ప్రభాస్ నటించిన Chatrapathi సినిమా బాక్సాఫీస్ వద్ద సృష్టించిన ప్రభంజనం గురించి మీకు తెలుసా? ఆ చిత్రంతో పోటీపడిన బాలయ్య, మోహన్బాబు సహా పలువురు స్టార్స్ సినిమాలు అడ్రస్ లేకుండా పోయాయి. ప్రభాస్ కెరీర్కు మైలురాయి అయిన ఈ సినిమా విశేషాలు ఇక్కడ చూడండి. గతంతో పోల్చితే ఇప్పుడు సినిమాల్లో చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు ఒక సినిమాకి ముందు వారం వచ్చినా, ఆ తర్వాత వారం వచ్చినా కాంపిటీషన్గా భావించేవారు. ఎందుకంటే అప్పట్లో లిమిటెడ్ థియేటర్లలో సినిమాలు విడుదలయ్యేవి. కానీ ఇప్పుడు ఒకే వారం వస్తే పోటీగా భావిస్తున్నారు. ఎందుకంటే ఒకేసారి అన్ని థియేటర్లలో సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. అయితే రెండువేల ఐదులో సీనియర్లతో పోటీగా వచ్చి ఇండస్ట్రీ హిట్ కొట్టారు ప్రభాస్. ఛత్రపతితో ఆయన బాక్సాఫీసుని షేక్ చేసిన విషయానికి తెలిసిందే. అయితే ఆయనతో బాలయ్య, మోహన్ బాబు, రాజశేఖర్, రవితేజ వంటి బిగ్ స్టార్స్ పోటీ పడటం విశేషం. కానీ వారి సినిమాలు అడ్రస్ లేకుండా పోయాయి. ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మూవీ ఛత్రపతి. వీరి కాంబినేషన్లో రూపొందిన తొలి చిత్రమిదే. ఇందులో Shriya Saran హీరోయిన్గా నటించింది. భానుప్రియ మదర్ రోల్ చేసింది. ఆర్తి అగర్వాల్ ఐటెం సాంగ్ చేసిన ఈ చిత్రం రెండువేల ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలై బ్లాక్ బస్టర్గా నిలిచింది. అప్పట్లో ఇది ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేయడం విశేషం. ప్రభాస్కి బిగ్గెస్ట్ బ్రేక్ ఇచ్చిన మూవీ ఇది. ఇక తిరుగులేదు అనే భరోసా ఇచ్చింది. ఈ చిత్రంతోనే ఆయన సూపర్ స్టార్ అయిపోయారు. ఛత్రపతికి పోటీగా ముందు వారం, ఆ తర్వాత వారం ఐదు సినిమాలు వచ్చాయి. అదే రోజు మోహన్ బాబు, చార్మి నటించిన Political Rowdy సినిమా విడుదలయ్యింది. ఆది నారాయణ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీకి మోహన్ బాబు నిర్మాత. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ చిత్రం ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో విఫలమైంది. ప్రభాస్ ఛత్రపతి దెబ్బకి అడ్రస్ లేకుండా పోయింది. ఇక ఛత్రపతికి వారం ముందు వచ్చిన చిత్రం యంగ్ హీరో రోహిత్ నటించిన గుడ్ బాయ్. జి నాగేశ్వరరెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రోహిత్ సరసన మాజీ ఎంపీ, నటి నవనీత్ కౌర్ హీరోయిన్గా నటించింది. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై రెండున విడుదలైంది. ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో సక్సెస్ కాలేకపోయింది. ఛత్రపతి దెబ్బకి అడ్రస్ లేకుండా పోయింది. ఛత్రపతికి రెండు వారాల ముందు విడుదలైన మరో సినిమా నాయకుడు. యాంగ్రీ యంగ్ మేన్ రాజశేఖర్ హీరోగా నటించిన చిత్రమిది. అప్పట్లో రాజశేఖర్ హీరోగా పీక్లో ఉన్నారు. బిగ్ స్టార్స్లో ఒకరు. దీంతో ఈ చిత్రంపై భారీ హైప్ ఉంది. పైగా కోడి రామకృష్ణ దర్శకుడు కావడం విశేషం. నమిత హీరోయిన్గా నటించిన ఈ మూవీ సెప్టెంబర్ పదిహేనున విడుదలైంది. మిశ్రమ స్పందనతో లాగుతూ వచ్చింది. కానీ ఛత్రపతి దెబ్బకి కోలుకోలేకపోయింది. ఛత్రపతి మూవీకి వారం గ్యాప్తో బాలయ్య దిగాడు. ఆయన జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో నటించిన Allari Pidugu అక్టోబర్ ఐదున విడుదలైంది. ఈ చిత్రంలో బాలయ్య ద్విపాత్రాభినయం చేశారు. ఆయనకు జోడీగా కత్రినా కైఫ్, చార్మీ కౌర్ హీరోయిన్లుగా నటించారు. యాక్షన్ ప్రధానంగా తెరకెక్కిన ఈ మూవీ ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. ఛత్రపతి ప్రభావంతో డిజాస్టర్గా నిలిచింది. ఛత్రపతికి రెండు వారాల గ్యాప్తో మాస్ మహారాజా రవితేజ నటించిన Bhageeratha విడుదలైంది. రసూల్ ఎల్లోర్ దర్శకత్వంలో ఈ యాక్షన్ డ్రామా చిత్రం రూపొందింది. ఇందులో Shriya Saran హీరోయిన్గా నటించింది.
డ్యామ్ నిర్మాణం ప్రధానంగా తెరకెక్కిన ఈ సినిమా అక్టోబర్ పదమూడున విడుదలైంది. ఆడియన్స్ ని ఆకట్టుకోవడంలో సక్సెస్ కాలేకపోయింది. దీంతో ఆ నెల మొత్తం ఛత్రపతి హవా నడిచింది. అది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇలా ప్రభాస్తో ముందు, వెనకా పోటీపడి ఐదు సినిమాలు, పైగా పెద్ద హీరోల సినిమాలు అడ్రస్ లేకుండా పోవడం గమనార్హం. మొత్తంగా రెండు వేల ఐదులో ఛత్రపతితో ప్రభాస్ తన స్టార్డమ్ను నిరూపించుకున్నారు. ఈ సినిమా ప్రభాస్కు తిరుగులేని స్టార్ స్టేటస్ తెచ్చిపెట్టడమే కాకుండా, పోటీపడిన ఇతర చిత్రాలపై తన ఆధిపత్యాన్ని స్పష్టంగా చాటింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.